నా పేరు అర్జున్, మా నార్లాపూర్, మంచిర్యాల జిల్లా, మన్నార్ మండలం.
ఈ నేను చెప్తాను విను. ఈ మన gandhari maisamma గురించి, దాని గురించి స్టోరీ చెప్పు.
మా గాంధారి మైసమ్మకు భీముడికి సంబంధించిన చిన్న ఘట్టం ఉన్నది, చెప్పమంటే చెప్తా.
చెప్పు, అదే చెప్పు.
అయితే పాండవులు వనవాసం వెళ్ళినప్పుడు ధర్మరాజు జోగు పంపుతాడు భీముని. భీముడు జోగు కోసం వస్తాడు. ఈ గాంధారి మైసమ్మకు దగ్గరికి వచ్చి భిక్షం అడుగుతాడు. భిక్షం అడిగితే ఆ భిక్షం పచ్చి జొన్లు పెడితే బాగుపడతారని ఏంచిన జొన్లు ఇత్తది. ఆ ఎంచిన జొన్లు ముళ్ళ కట్టుకుని భీముడు వనవాసం అన్నదమ్ములు ఎక్కడ ఉన్నారో అక్కడికి పోతారు. ఆడికి పోతే ఆడికి పోయేటప్పుడు పాండవులు పోడు కొడతారు. ఈ జంగల్ అడవందు ఈ అడవందు పోడు కొడతా అంటే భీముడు ఏం చేస్తాడంటే పెద్ద పుల్లి నాగలి కడతాడు. ధర్మరాజు అర్జునుడేమో భీమా చెరువు తప్పుతాడు. ధర్మరాజు ముత్యాల చెరువు పంచుతాడు. నకుల సహదేవులు మొట్టెలు, మొట్టెలు అంటే మోగుదాలు, నా పాములు ఉంటాయి కదా పాములు, ఈ పెద్ద పుల్లకు మోగుదాలు కడతారు, పగ్గాలు ఎత్తారు. ఈ పాములని మొట్టెలు అంటారు. అప్పుడు ఆ కాలంలో ఇప్పుడు మనం మోగుదారు అంటాం. అయితే పెద్ద పుల్లి నాగలి కట్టి దున్నుతారు. ఈ gandhari maisamma దగ్గర ఇచ్చిన ఎంచిన జొన్ను ఉంటాయి కదా, ఈ భూమి భీముడు ఆకలికి ఆగలేక ఈ జొన్న నలుతాడు.
నలుతాడు.
నలిసి ఇట్లా ఊతే ఈ పొట్టు అనేది సాలు వారుతుంది, సాలు వారుతుంది. ఈ సాలు వారిన పొట్టు ఈ భీముడు మింగుతాడు ఈ జొన్న రమాతం. ఈ భీముడు పాద పాదాన్ని అడిగేసుకుంటా పోతా అంటే ఈ కర్రలు ఎత్తది, జొన్న కర్ర, జొన్న కర్రలు వేసి జొన్న కర్రలు ఎత్తది. ఈ జొన్న కర్రల మీద అప్పుడు భీముడు ఐడం మన భీముడు వాళ్ళ తల్లి గొంతమ్మత్తది. గొంతమ్మచ్చి ఈ బొచ్చ మీద మట్టిని తీసి బొమ్మలు చేసి జొన్న కర్ర నిలబెడుతుంది. ఈ జొన్న కర్ర నిలబెట్టిన మనిషి ఈ భీముడు పాండవులు పండించిన పంటకు వీళ్ళు కావలదారులు. అప్పుడు పద్మనాయక పోవడానికి పేరు వచ్చింది ఈ కావలదారులకు. ఈ గంగరేణి శిఖ చిలుకలు, గరుడ శిక్షల పక్షులు వచ్చి ఇసుకపోకట ఈ కావలదారి కావాలి. ఈ గాంధారి పెట్టిన జొన్నకు ఎద్దు తొక్కని పంట పిట్టదాగని నీళ్ళు ఎప్పటి వండేది పాండవుల పంట. ఎద్దుతో దున్నలే, పులుతో దున్నారు పాండవులు. వాళ్ళు దున్న పంట కాకి కాకి రెక్క వద్ద కంబోజన వాడింది అప్పుడు పాండవులు. అప్పటిదాకా పల్లేరుగాయ పరుపు పంట అయింది, ఆకులు అలుగులు తిన్నోళ్ళు వాళ్ళు కాకి రెక్క వద్ద కంబోజన వాడి అప్పుడు తిన్నారు. ఈ gandhari maisamma పెట్టిన జొన్నతోటి. నాకు కొంతవరకు తెలుసు, నేను చెప్పిన.
ఓకే, ఒక నిమిషం అక్కడే ఉండు. హాయ్ ఫ్రెండ్, మీకు ఒక విషయం చెప్తాను వినండి. ఇంత పెద్ద గుట్ట మీద ఇలాంటి పొక్కలు ఎట్లా పడ్డాయంటారు చెప్పండి? ఈ మనం రోకల బండ మనం తోమినట్టు ఇలాంటి పొక్కలు ఎన్ని ఉన్నాయి తెలుసా ఫ్రెండ్? అవి ఎట్లా పడ్డాయో నాకైతే కన్ఫ్యూజ్ అవుతుంది, ఇప్పటికీ అర్థమవుతుంది నాకు. ఈ పొక్కలలో ఈ చిన్నదాని గిర్ర గిర్ర ఎట్లా తిరిగినాయని నాకు ఏం అర్థమవుతలేదు. ఈ పొక్కలు ఈ పొక్కలు చిన్న చిన్న పొక్కలు ఎట్లా పడ్డది? ఇలా కొద్ది పొక్కలు లేవు, వచ్చే పొక్కలు, చిన్న చిన్న పొక్కలు. ఎవరు వచ్చి తవ్వింది కాదు, చేసింది కాదు. రౌండ్గా మన రోకల బండలు ఎట్లా తవ్వుకుంటామో అట్లా ఉన్నాయి ఫ్రెండ్. సేమ్ పొక్కలు, ఇవే పొక్కలు అన్ని ఏదో పిట్టగూళ్ళు ఉన్నట్టు అన్ని పిట్టగూళ్ళు ఉన్నట్టు కొండ మీద. నాకైతే ఇది ఒకటి విచిత్రం అనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ ఇక్కడైతే లైన్ ఉంది, ఇక్కడ వరుస గట్టగట్టి ఇక్కడ ఏదో తల్లి తండ్రి బిడ్డ కొడుకు తవ్వుకున్నట్టు బొందలు. ఇకైతే లైన్ ఇక్కడ అయితే మొత్తం లైన్ ఉంది. ఇక్కడ ఇక్కడ మొత్తం కుటుంబం మొత్తం ఇక్కడ ఉన్నది. ఏ కుటుంబం తెలియదు కానీ కుటుంబం అయితే ఇక్కడ ఉన్నది. కానీ కింద పడితే బొక్కలు సాఫ్ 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 అయిపోతాయి. బాబు మెల్లిదిగో నరేష్ బాబు, సర్కా చెప్తాను, బక్కగున్నాను ఉరుకుతాను అంటే మేము ఉరకలేమన్నా? ఏదో కొంచెం దొడ్డైనా బండి తిరిగి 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 అమ్మ ఎట్లా దిగినావా? బండి దిగినావు, ఒత్తుకుపోతున్నాయి కాళ్ళు. రేపు పొద్దున సోమవారం సెలవు నాకైతే, అందరికీ ఆదివారం సెలవు అయితే నాకు సోమవారం సెలవు. రేపు పొద్దున పేషెంట్ అయితే కావచ్చు, మోకాలు పట్టుకునే అందుకని కొంచెం పక్కకు ఉండాలి. మా వాడు తిరుగు నరేష్ తిరుగు, మా వాడు చూసి ఎట్లా ఉరుకుతాడు, పిట్ట పిల్ల ఉరికినట్టు పర్ర పర్ర పోతాడు మా వాడు. అవునయ్యా, ఇది దిగే వీడియో, ఇది పార్ట్ టూ, పార్ట్ వన్ అది, ఇది పార్ట్ టూ. విన్నావా సార్? నా అది దిగేది, అది ఎక్కేది, ఇది దిగేది. ఫ్రెండ్ కొండ ఎక్కినాం ఫస్ట్ పార్ట్ల, సెకండ్ పార్ట్ల కొండ దిగుతున్నా. మీ కామెంట్, మీ లైక్, మీ సబ్స్క్రైబర్ నాకు చేయండి మర్చిపోకుండా. మా నరేష్ బైకి సపోర్ట్ చేయండి.
బావిలో కింద ఉన్నాయి కదా, సముద్రం పెద్ద ఈరోజు పైన కాదు, పైన ఉన్నాయి, ఇక్కడ మూడు ఉన్నాయి.
ఉన్నాయా చిన్న చిన్న పైలే అవి, చిన్న పైలేగా. అవును మూడు ఉన్నాయి చూసినా. అన్న కొబ్బరి కొట్టావా? కొబ్బరి కొట్టావా?
పెట్టినాం పెట్టినాం పెట్టినాం.
కొట్టినా? అందరినీ ఏమొక్కినావు?
అంత మంచిగా ఉండాలి, దేవుడు చల్లగా చూడాలి, అందరినీ అందరం మేము ఉండాలి, అందరూ ఉండాలి, అందరూ బాగుండాలి.
అందరినీ అలా మనం ఉండాలి, అలా మనం ఉండాలి.
ధనధాన్య రాసులతో మైసమ్మ సిరులు సిరులు సంపాదించాలని కోరుకుని వస్తాను.
సంతోషం అన్న, చాలా సంతోషం. నరేష్ బాబు నువ్వేం మొక్కినావు?
మాట్లాడుతున్నాను
నువ్వేం మొక్కినావు చెప్పాలా? నువ్వేమో
అయితే పూర్వం భారత మన పాండవుల యుగ కాలం నాటిది భీముడు గాంధారి మైసమ్మకు జోగు కత్తాడు భిక్షం పడడం కోసం. భిక్షం పడడం కోసం అయితే
ఒక నిమిషం ఆగు, అది స్టార్టింగ్లో కొంచెం యాడ్ చేస్తే లాస్ట్లో చూస్తూ ఇంట్రెస్ట్ చూస్తారు.
అంతేనా? పాట కూడా చిన్నది ఉన్నది, రెండు ముక్కలు చెప్పమని అది కూడా చెప్తా.
చెప్పు రా.
ఓకే రైట్ అన్న, thank you.
Okay right.
ఆదివాసీలం గిరిజనులం మేము. అయికపో
ఆదివాసులకి అని తెలుసన్నా, ఆదివాసులతోనే స్టార్ట్ అయిందన్న బాధ అనేది. సిటీలో ఉండేటోడికి ఏం ఏర్పడు అన్న. ఇది అప్లోడ్ అవుతుంది. జిఏ ఎన్ఎన్ I గని కొట్టినావా? ఆ లైఫ్ కొట్టు ఇప్పుడు. లేదన్న నాకు ఓకే అయిపోయిందన్న, నాకు ఓకే అయిపోయింది, ఎప్పుడు అయిపోయింది. ఆల్రెడీ పెట్టుకోనికి వస్తుంది. ఎలా రేపు నెక్స్ట్ వీక్ వస్తుంది కంపల్సరీ. అదే భయ్యా వస్తాయి నోటిఫికేషన్ కంపల్సరీ వస్తుంది నీకు. గిరిజన భయ్యా ఎవరు భయ్యా గిరిజన? నాలాపూర్. ఓకే ఆదివాసి. ఎన్ని కిలోమీటర్స్ అదే మీ లొకేషన్? మంచాల నుంచి, మంచాల నుంచి, మంచాల నుంచి ఐబీ అంతే కదా? పులివాడ దగ్గరనే కదా? అటు క్వాలిటీ నుంచి కూడా అటు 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 దగ్గరనే.
అంతే. ఇప్పుడు మాకు ఇక్కడ మూడు కిలోమీటర్లు వస్తుంది. మూడు నాలుగు అంతే నాలుగు.
మూడు నాలుగు
ఇక్కడ ఇక్కడ ఊరు మేడారం.
ఊరు పోయినారా?
ఎవరు?
బస్ డ్రైవర్ ఆయన ఇక్కడే పడతాను కదా మధ్యలో. బస్ ఏమైంది? పర్మనెంట్ కాదు, కాంట్రాక్ట్ కదా, అంటే ఎప్పుడైనా ఎవరైనా అన్నట్టు. ఫ్రెండ్ మనమైతే ఇప్పుడు దిగుతున్నాం కదా మొత్తం టోటల్. మీకైతే మంచి లొకేషన్ అయితే చూపించిన, ఎలా ఏంటిది ఎక్కడ అనేది ప్లేస్ కూడా. దిగేటప్పుడు తొందరగా దిగినాం, ఎక్కడప్పుడు కొంచెం బాధ అనిపించింది. హాయ్ హాయ్ అందరికీ హాయ్. మన వాళ్ళు తినడం అంతే. ఇక్కడ పైకి ఎక్కితే హై హై అని మంచిగా అనిపించింది. ఇదేనా దారి? Short cut short cut short cut.
ఊరైతుంది కదా.
కొత్త ట్రెండ్, ఫేస్ పెట్టుకోకుండా ఇట్లా పెట్టుకుంటారు స్టేటస్.
నేను భయపడ్డా.
ఆయన అది చెప్పుకుంటారు. ఆయన ఏం చేస్తాడు, మొత్తం రీల్ వేస్ట్ చేస్తాడు అంటాడు. ఎంత ముడి చూపితే లేదు. నన్ను అంటారా భయ్యా, నన్ను అంటారు భయ్యా, నన్ను అంటారు, నా వీడియో చూసి అంటారు, రీల్ అంతా వేస్ట్ చేస్తాడు ఆయన, చేస్తాడు రీల్ అంతా వేస్ట్ చేస్తాడు అంటాడు. వచ్చేసిన ఫ్రెండ్ మన కిందికి. ఇంకా వీడియో క్లోజ్ చేసేస్తాను నేను. కిందికి దగ్గర దగ్గర కిందికి వచ్చేసిన నేను. కాళ్ళు అవతలేవు నొత్తలేవు అన్నట్టు సంగతి. ఇప్పుడు దిగుతాను ఫ్రెండ్, మనం కిందికి దిగుతాం. ఎక్కేటప్పుడు బాధపడుకుంటున్నాం, దిగేటప్పుడు బ్యాలెన్స్ మీద దిగాల. ఎంత బ్యాలెన్స్ మీద ఉంటే అంత మంచిది. అంతా చురా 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 చురా. నేనైతే షార్ట్ కట్లో దిగుతానా, మా వాడే వద్దన్నా నన్ను వద్దన్నా కూడా షార్ట్ కట్లో అయితే దిగుతానా నేను. మా వాడు మొత్తుకున్నాడు అద్దురాబాయి దిగకు అని. నేనైతే దిగుతానా షార్ట్ కట్లా. చూసినావా, నీకా తొందరగా వచ్చిన.
ఇంకా షార్ట్ కట్ దిగు.
అటు ఉండే దారి నువ్వు వద్దంటున్నావు, కింద జాగ్రత్త కిందికి పోతా కూడా వద్దన్నా అందుకునే.
అటు పోయి మళ్ళీ ఇటు వేస్తాం. అటు పోయి మళ్ళీ ఇటు.